హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది 100కి 100% ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక 10,000 నుంచి 20,000 రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని మూలంగా మీరు ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది. చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకుని ఇక మన వీడియోలోకి వెళ్దాం. Thank you.
Hi dear friends, చూడండి, మగ్గం వర్క్ యాప్లో ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. ఎవరైతే మగ్గం వర్క్ యాప్ తీసుకున్న వాళ్ళకి టైలరింగ్ కోర్సెస్ ఫ్రీ, దాంతోపాటు పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీ, మరియు 75% డిస్కౌంట్ ఆఫర్ కూడా నడుస్తుంది. My dear friends, ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేసి ప్రతి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. చక్కగా ప్రతి వివరాలు కూడా తెలియపరుస్తారు. My dear friends, ఒక విషయం అనేది చెప్తున్నాను, పూర్తిగా వినండి. My dear friends, ఏదైతే మగ్గం వర్క్ యాప్ ద్వారా చాలామంది వర్క్ నేర్చుకోవడమే కాదు, నలుగురికి నేర్పించే స్థాయికి వచ్చారు. మగ్గం వర్క్ యాప్ ద్వారా ఏంటంటే వర్క్ నేర్చుకున్న వాళ్ళు షాపులు కూడా పెట్టారు. My dear friends, ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఎందుకు మేము 1-2% కాదు 100% అనేది ఈ వర్క్ అనేది వస్తుందని ఎందుకు గ్యారంటీ ఇస్తున్నాం? కారణం ఏంటంటే ఆ యాప్లో ఉన్న సబ్జెక్ట్ అనేది అలాంటిది. My dear friends, ఖచ్చితంగా మీరు వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోగలుగుతారు. ఎటువంటి డౌట్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయడం వల్ల వివరాలు అనేవి ప్రతి ప్రతి వివరాలు కూడా మీకు ఈజీగా తెలియపరుస్తారు. My dear friends. Hi dear friends, ఈ వీడియో చేయడానికి బలమైన కారణం ఉంది. కారణం ఏంటంటే ఈ వర్క్ అనేది తొందర తొందరగా చేశాం, తక్కువ టైంలో చేశాం, ఎక్కువ ప్రాఫిట్ అనేది పొందాం కాబట్టి దీని గురించి వివరాలన్నీ చెప్తానన్నమాట. దానికన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఒక విషయం అనేది గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఏంటంటే ఈ ప్రింట్ అనేది ఎలా వేయాలి అనేది కూడా చూపిస్తాను ఒక ఐడియాగా, ఒక మంచి ఐడియాతో చివర్లో. దానికన్నా ముందు ఏంటంటే ఈ డిజైన్ అనేది ఎంత పడింది, ఏంటి కాస్టు, అసలు ఎంత తొందరగా చేసామనేది చెప్తాను. ఈ డిజైన్ వచ్చి 21 అవర్ పట్టింది. 21 అవర్ అంటే ఏంటంటే ఈ చమ్కీ జర్దోసి ఉంది చూసారా, ఇదే టైం టేకింగ్ అనమాట. ఇంకా ఫినిషింగ్గా చేస్తే ఇంకా ఇంకా నీట్గా వస్తుంది వర్క్ అనేది. కానీ మాకు కస్టమర్ అనేది తొందరగా వర్క్ కావాలనేటప్పటికి చాలా చాలా తొందరగా కొంచెం అన్ఫినిషింగ్ అంటే 60% ఫినిషింగే ఉంది. మీరు చూడండి ఇక్కడ గమనించండి కావాలంటే. ఆ ఫినిషింగ్తో వర్క్ అనేది చేయడం జరిగింది. 21 గంటలో మేము 4000 రూపాయలు తీసుకున్నాం దీనికి వర్క్ అనేది. ఈ ఛార్జ్ అనేది 4000 రూపాయలు అనేది ఈ బ్లౌజ్కి రేట్ అనేది తీసుకున్నాం. 21 గంటలో కంప్లీట్ చేసాం వర్క్ అనేది కంప్లీట్గా. ఈ వర్క్ అంతా ఈ వర్క్లో ఏంటంటే బీట్స్ అనేవి ఉండేవి. అక్కడ బ్లూ కలర్ ఏదైతే లోడింగ్ ఉంది చూసారా, అక్కడ బీట్స్ అనేవి లోడింగ్ కానీ జర్దోసి లోడింగ్ కానీ ఉండేది. కానీ మేము థ్రెడ్ వర్క్ అనేది వేసి కట్ వర్క్ అనేది వేసాం. ఆ టైలర్స్ అనేవి వాళ్ళు ఖచ్చితంగా కట్ వర్క్ అనేది నీట్గా చేసుకుంటారు. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం అనేది గమనించండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఒక టాపిక్ అనేది ఏంటంటే ఈ డిజైన్ అనేది ప్రింట్ అనేది మేము చేత్తో అలా అలా వేసేసాం. ఎలా వేసామంటే ఒక పేపర్ అనేది ప్రింట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటూ ఒక ముక్క అనేది నెక్కు ముందు ప్రింట్ తయారు చేసుకుని వేయలేదు. ఒక విషయం ఏంటంటే ఒక గమనించండి, ఇక్కడ ఆ ప్రింట్ వేసే విధానం అనేది మీకు చూపిస్తాను. అసలు ఎలా అనేది మేము ఐడియాతో గీస్తాం అంటే 3 సంవత్సరాలు సీనియారిటీ ఉంటే మగ్గం వర్క్లో ఖచ్చితంగా వాళ్ళు వేసేస్తారు ప్రింట్ అనేది. ఆ వేసే పద్ధతి ఏంటో కూడా కొంచెం మీకు చూపిస్తాను. దానికన్నా ముందు ఏంటంటే మగ్గం వర్క్ మీరు 100% పూర్తిగా గ్యారంటీగా నేర్చుకుందామంటే ఈ కింద ఉన్న నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకే my dear friends, ఈ హ్యాండ్ చూసారా, కట్ వర్క్ అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు ఏదైతే బుటీస్ అనేవి చూసారు కదా, ఆ బుటీస్ అనేవి కూడా దీనికి నిండుతనం అనేవి ఇచ్చాయన్నమాట. ఇవి లైన్ అనేది కరెక్ట్గా వచ్చిన తర్వాత కూడా ఈ వర్క్ అనేది అంత గ్రాండ్గా రావడానికి కారణం ఏంటంటే దీంట్లో మెయిన్ ఏంటంటే జర్దోసి స్టోన్స్ అన్నమాట. దాంతోపాటు లోడింగ్ అనేది కూడా శారీ కలర్ది వచ్చి రావడం వల్ల ఇది చాలా చాలా పాపులర్ అయిపోయింది వర్క్ అనేది. అంటే కొంచెం ఎక్స్పోజ్ అనేది అవుతుంది వర్క్ అనేది. అది నాట్స్ కూడా వేసాం చూసారా దీనిలో ఫ్లవర్లో. ఆ నాట్స్ అనేవి ఏంటి, ఒక 8 4 4 8 దారాలతో నాట్స్ అనేది చేతి పని సూత్తో వేసాం. అవి కూడా అట్రాక్షన్గా కనిపిస్తున్నాయి చూసారా. అది ఈ వర్క్ అనేది. ఇంకేం లేదు my dear friend, zardozi పేష్ని అనేది సన్న పేష్ని అనేది కూడా ఉంది దీంట్లో. ఇప్పుడు ప్రింట్ ఎలా వేద్దాం అనేది చూద్దాం ఒకసారి చూడండి.
చూడండి, ప్రింట్ అనేది ఎలా వేస్తారంటే
ఒక ఐడియాగా చెప్తున్నాను. ఫ్రంట్ అనేది ముందు గీసేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ముక్క ఏదైతే ఒక రౌండ్ అనేది ఉంది చూసారు, రింగ్ అనేది, ఆ రింగుతో చక్కగా ఒక ఇదే అనేది వేసుకుంటారు. ఒక పౌడర్తో నేను చెప్పాను కదా, ఒక ముక్క అనేది పేపర్ అనేది తయారు చేసుకుని ఆ పేపర్తో కొంచెం అలా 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 పౌడర్తో వేసుకుంటారు. వేసుకుని అలా వేసేస్తారు డిజైన్ అనేది. కాదు అలా కాదు అంటే కింద అనేది నేను ఒక థీరీ అనేది చూపించాను ఎన్నో వీడియోస్లో మీకు. కింద నుంచి లైట్ అనేది పెట్టి ఒక చూడండి, చేతిలో ఒక పేపర్ ఉంది, చిన్న పేపరే, ఏదైతే ఒక రింగ్ ఉంది చూసారా, ఇప్పుడు ఏదైతే దిద్దుతున్నారు చూసారా, ఒక్క రింగు తీసుకునే అదంతా తిప్పుకుంటూ వెళ్ళిపోతారు ఈజీగా, పౌడర్తో వేసుకుని వెళ్ళిపోతారు. ఈ రెండు రకాల ప్రకారంగా చాలా ఈజీగా ఈ ప్రింట్ అనేది వేయడం జరుగుతుంది. చూసారా, అక్కడ పౌడర్తో కొంచెం అలా జిమ్మామన్నమాట, అంతే అంతే సేమ్ అనేది అలాగే వేయాలన్నమాట.
చూడండి.
ప్రింట్ అనేది చాలా ఈజీ my dear friends, మీరు వేసేవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అనేది వస్తుంది. ఖచ్చితంగా ఈ మగ్గం వర్క్ యాప్ అనేది చూపిస్తారు పూర్తిగా, అసలు ఎలా ఉంటుంది ఏంటి దాని వివరాలన్నీ పూర్తిగా ఉంటాయన్నమాట. ఈ వీడియో చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
డౌట్ వదిలిపెట్టకుండా మగ్గం వర్క్ మరియు టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్సు తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.